నిమ్మకాయలు చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఇలా చేయండి. ఇలా మీరు నిల్వ పెట్టుకుంటే కనుక మనకి 1-2 నెలలు కాదండి, సంవత్సరం పాటు కూడా ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే మనకి అన్ని సీజన్లో కూడా నిమ్మకాయలు మంచిగా వాడుకోవచ్చు అనమాట. ముందుగా మనం నిమ్మకాయలు తీసుకొని తర్వాత ఒక పేపర్ నిమ్మకాయ పట్టే అంత సైజులో మనం పేపర్ కట్ చేసుకోవాలి. నిమ్మకాయలు పెద్దగా ఉన్నాయనుకోండి, ఇంకొంచెం పెద్ద సైజులో పేపర్ కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క నిమ్మకాయ ఒక్కొక్క పేపర్లో పెట్టి మంచిగా ఫోల్డ్ చేయాలి. కొంచెం కూడా ఓపెన్ అనేది ఉండొద్దు అనమాట. అంటే నిమ్మకాయకి గాలి అనేది తగలకుండా, మనం గాలి అనేది తగలకుండా ఇలా పేపర్ అంతా కూడా ఫోల్డ్ చేసి చక్కగా అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకోవాలి. ఇలా మనం కొంచెం ఎక్కువ పండు పండిన తర్వాత కన్నా కూడా ఇంకొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుంటే కనుక సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. ఈ నిమ్మకాయల్ని ఏ సీజన్లో అయినా కూడా వాడుకోవడానికి టక్కన భలేగా యూజ్ అవుతాయండి. సిటీలో మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకవు కదా నిమ్మకాయలు అయితే, ఇంకా మార్కెట్కి వెళ్ళినప్పుడే తెచ్చుకోవాలి. ఒకేసారి తెచ్చుకొని ఇలా కొన్ని ట్రై చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అన్నీ కూడా పేపర్లో ఫోల్డ్ చేసి పెట్టిన తర్వాత ఒక 8 బాక్స్ తీసుకోవాలి. అందులో ఒక్కొక్కటిగా అన్నీ వేసి మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు మనకి నిల్వ ఉంటాయి. మీరు ఇది ఒకసారి ట్రై చేస్తేనే మీకు తెలుస్తుంది. ఏదో నేను వీడియో కోసం కాకుండా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ట్రై చేశాను, నాకు ఎప్పుడంటే అప్పుడు నిమ్మకాయలు రెడీగా ఉంటాయన్నమాట. పులిహోర చేయడానికి కానీ, మార్నింగ్ వేడి నీళ్ళల్లో కలుపుకొని తాగడానికి కానీ బాగా యూజ్ అవుతుంది. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.